ఈ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పరిపాలించిన తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల తొమ్మిది వందల నలభై మూడు మంది ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు అన్యాయం జరిగిందని jadasravankumar ఆగ్రహం వ్యక్తం చేశారు. magalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ కు ఓటు అడిగే హక్కు లేదని అన్నారు. జై భీం భారత్ పార్టీ అధ్యక్షులు jadasravankumar తాడేపల్లిలోని ఆర్సీఎం చర్చి సెంటర్ నుండి పాదయాత్ర ప్రారంభించారు. ముందుగా ఆర్సీఎం చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి మేరీమాత, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జై భీం భారత్ పార్టీ అధ్యక్షుడు jadasravankumar మాట్లాడుతూ ఈ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తెలుగుదేశం, వైసీపీ పార్టీలు తీరని అన్యాయం చేసిందని ఆరోపించారు. ఈ రాష్ట్రంలోని జరుగుతున్న అన్యాయాన్ని సహించలేక పవిత్రమైన న్యాయవృత్తిని వదిలేసి ప్రజాసేవకే నా జీవితం అంకితం చేసినందుకు పార్టీని స్థాపించానని అన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఎస్సీ, ఎస్టీ మైనార్టీల హక్కుల సాధనకై పోరాటం చేస్తున్నానని, రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు జై భీమరావు భారత్ పార్టీ పోటీ చేస్తుందని అన్నారు. magalagiri నియోజకవర్గం నుండి జై భీం భారత్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను పోటీ చేయనున్నానని, కోటు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో నన్ను గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, నా ఎస్సీల కోసం, నా బీసీల కోసం, నా మైనార్టీల కోసం, రాష్ట్రంలో హక్కులు కోల్పోతున్న ప్రతి ఒక్క వ్యక్తి కోసం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా అవిశ్రాంతంగా పోరాడుతున్నటువంటి నేను మీ అమూల్యమైనటువంటి ఆశీర్వాదాల కోసం ఈ రోజు magalagiriలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రానున్న ఎన్నికల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిగా ఏర్పడినటువంటి జై భీమరావు భారత పార్టీలో నుంచి నేను magalagiri అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను magalagiriలో ఉన్నటువంటి ప్రతి అక్కని, చెల్లిని, అవ్వని, తాతని అడుగుతున్నా, మీకు కష్టం అంటే వచ్చేది jadasravankumar, రేపొద్దున మీకు బాధ అంటే వచ్చేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో అంశాలన్నీ కూడా మీకు రేపు కష్టం అంటే వస్తాయి. ఇలాంటి పార్టీని ఓటు వేసి గెలిపించమని కోరుతున్నా. ఈ రోజు magalagiriలో మా నా కాన్స్టిట్యున్సీలో నేను ఈ రోజు ప్రచారం ప్రారంభిస్తున్నా. ఇక్కడున్న ప్రతి ఇంటికి గడప గడపకి ప్రచారం ప్రారంభిస్తున్నా. మార్చటానికే నేను వచ్చాను. మార్పు కోసం మీరున్నారా లేదా అని మిమ్మల్ని నేను వినయపూర్వకంగా అడుగుతున్నాను. మీరందరూ కూడా మార్పు కోసం ఒక ఓటేయండి, మీ కష్టాల్లో రావడానికి ఒక ఓటేయండి, మీ కన్నీళ్లు తోడటానికి ఒక ఓటేయండి. ఈ దుర్మార్గులకు ఓటేస్తే ఓటేసిన తెల్లవారి నుంచి మీకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని నారా లోకేష్, రాజకీయాలంటే డెఫినేషన్ తెలియని ఒక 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి, లేకపోతే ఒక మాజీ మంత్రి కోడలుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, నేను ఆమెను వ్యక్తిగతంగా విమర్శించను, నారా లోకేష్ ను కూడా వ్యక్తిగతంగా విమర్శించను. వాళ్ళకి ఈ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు లేదని మాత్రం నేను చెప్పగలుగుతున్నా. ఈ రోజు నుంచి లాంఛనంగా నా ప్రచారం ప్రారంభమైంది. జై భీమరావు భారత్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తుంది. వ్యవస్థాపక అధ్యక్షుడిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని పాటించే వ్యక్తిగా నేను magalagiri నుంచి, తాడికొండ నుంచి పోటీ చేస్తున్నా. ప్రజలందరూ ఆశీర్వదించాలని, మీడియా సోదరులందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై భారత్.
వర్ధిల్లాలి.